Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి మంచి టేస్టీ అయినటువంటి స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా chekaralu. ఈ chekaralu ఎంత డిఫరెంట్గా చేశానంటే మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ స్టైల్లో అయితే chekaralu అనేది చేసుకోండి, చాలా గుల్లగా అయితే వస్తాయి, సూపర్ టేస్ట్ అయితే వస్తాయి అన్నమాట. దీనికి ఇవి కూడా మనకి ఎంత క్రిస్పీగా ఉంటాయి అంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోవాల్సిందే అనమాట. అంత సూపర్గా అయితే వస్తాయి. దీని ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ఇప్పుడు కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో వచ్చేసి నేను మినపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇది నేను మినపప్పుతో అయితే chekaralu అనేది చేస్తున్నాను. దీని క్వాంటిటీ వచ్చేసి కేజీ బియ్య పిండికి నేను ఇక్కడ ఈ కొలతతోటి ఈ కప్పుతోటి ఒక కప్పు మినపప్పు అయితే తీసుకున్నాను. ఈ మినపప్పు అనేది మంచిగా కడిగేసేసి కొంచెం వాటర్ పోసుకొని అయితే ఒక 5 విజిల్స్ పెట్టేసి బాగా మెత్తగా అయ్యే ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి. మామూలుగా మనం chekaralu చేసుకుంటే ఎలా చేసుకుంటాము, మినపప్పు వేపి దాన్ని మనం మరపట్టించేసుకొని చేసుకుంటాం కదా. సో ఇదైతే అలా కాదనమాట, ఇది పూర్తిగా కంప్లీట్గా డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. ఫ్రెండ్స్, ఈ chekaralu కూడా మనకి చాలా గుల్లగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్ని రోజులైనా మనకి నిల్వ అయితే ఉంటుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఇక్కడైతే పిండి అయితే మనం జల్లెడ పట్టేసుకుందామండి. ఎప్పుడైనా కానీ బియ్య పిండి తెచ్చుకున్నప్పుడు అది మనం పట్టించుకున్నా లేదంటే విడిగా బయట పిండి కొనుక్కొచ్చుకున్నా కానీ ఈ విధంగా అయితే జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎంత శుభ్రం చేసినా కానీ కొంచెం వేస్టేజ్ అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే జల్లెడ పట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది నొక్కితేనే నా వీడియో నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. మనం chekaralu చేసుకునేటప్పుడు కంపల్సరీగా వామ్ అనేది వేసుకుంటాం కదా. నేనైతే ఈ విధంగా వామ్ అనేది మంచిగా అయితే దంచేసుకుంటున్నాను. మనం ఈ విధంగా కింద క్లాత్ వేసుకొని దాని మీద చిన్న రోలు పెట్టుకొని దంచుకోవటం వల్ల మనకి ఈ కింద ఫ్లోర్ అనేది దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక మంచి టిప్ అనమాట. ఇంట్లో ఎవరైనా కానీ డైరెక్ట్గా అయితే పగలగొట్టేస్తూ ఉంటారు కదా, సో అలా కాదు, కింద క్లాత్ వేసుకొని దాని మీద ఎట్లా అయితే దంచేసుకుందాము. ఇది మంచిగా దంచి పక్కన పెట్టుకుందామండి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనమైతే మంచిగా కచ్చాబద్దాగా అయితే దంచేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము జల్లెడ పట్టుకున్నటువంటి బియ్య పిండిలోనే మనం కారం కూడా జల్లెడ పట్టుకుందామండి. కొంతమంది డైరెక్ట్గా అనేది కారం వేసేస్తారు, నేను అలా అయితే వేయను. ఎందుకంటే మనము సన్న కారపూస చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఇలా జల్లెడ పట్టకుండా డైరెక్ట్గా కారం వేస్తే మనకి ఆ కారం అనేది కొంచెం పలుకులనే ఉంటాయి కదా, అవి మనకి గిద్దలో పట్టేస్తాయి అన్నమాట. పట్టేసి మనకి సన్న కారపూస అనేది అయితే మంచిగా రాదు. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకొని దాన్ని అయితే జల్లెడ పట్టేసుకుందాము. ఇది మొత్తం అయితే మంచిగా అయితే కలిపేసుకుందామండి. ఇందులో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి వాము కూడా వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనము ఈ వాము అలానే ఈ కారము బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా హీట్ చేస్తానన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇదే చక్రాల గిద్దలు అయితే యూజ్ చేస్తున్నాను. ఈ గన్ అనేది మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండుండొచ్చు. ఇది ఇప్పుడు మనకి బయట అన్ని షాపుల్లో కూడా, సరుకుల సామాన్ల షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు మనం రెండు చేతులతో అయితే వత్తలేము ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం. అందుకని చెప్పేసి ఈ గన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇందులో రకరకాల అచ్చులు అయితే వస్తాయి అన్నమాట. అంటే మనం ఎలాంటి చక్రాలైనా కానీ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను మీకు ఆ అచ్చులు కూడా ఏమేమి వస్తాయి అన్నది కూడా నేను చూపిస్తాను. ఇందులో దగ్గర దగ్గరగా మనకు వచ్చేసి ఒక 20-30 అచ్చుల దాకా అయితే వస్తాయండి. ఇదిగో చూడండి ఎన్ని రకాల అచ్చులు ఉంటాయో కదా, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మనకి మంచి మంచి మోడల్స్ అయితే వస్తాయి. ఇదైతే మనకి పాల తాలికలు వేసుకోవటానికి అయితే ఉంటుంది. ఇదిగో చూడండి ఎట్లాంటి మనం చెక్క పకోడీ వేసుకోవటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ అనేది హీట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక 2 చిట్టీల ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ మినపప్పు కూడా మంచిగా అయితే ఉడికింది కదా, దీన్ని మెతిపేసుకుందాము. మనకి ఇంకా ఎక్కడైనా కానీ పప్పు అనేది తగులుతూ ఉంటే దాన్ని అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఎందుకంటే మనం ఇందాక అంత సన్నగా ఉన్న అంత మెత్తగా ఉన్నట్టు కారాన్నే మనం జల్లెడ పట్టుకున్నాం కదా. సో ఈ పప్పులో కూడా మనకి ఎక్కడైనా కానీ పలుకులు అనేది ఉంటే మనకి గిద్దలు అనేవి దిగవు అనమాట. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మంచిగా అయితే బ్లెండ్ చేసేసుకుందాము. చక్కగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా మనం బియ్య పిండిలో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకుందాము. మనము ఇక్కడ ఈ మినపప్పు అనేది మంచిగా ఉడికిచ్చి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి మనకి జిగట అనేది చాలా ఉంటుందన్నమాట. ఇప్పుడు కాచుకున్నటువంటి ఈ ఆయిల్ కూడా వేసేసుకుందాము. మనకి ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆయిల్ వేసాము, అట్లానే ఈ మినపప్పు పేస్ట్ వేసాము కదా, ఇది మనకి బాగా జిగురు ఉండటం వల్ల మనకి పిండి అనేది మ్యాక్సిమం కలిసిపోతుంది. ఇట్లా మొత్తం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ అయితే పిండి మొత్తం అయితే కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి జంతికలు అంటే ఇష్టం చెప్పండి? మాకు ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకుంటామండి. ఎందుకంటే పండగలని లేదు ఏమీ లేదు, పిల్లలకి స్నాక్స్ కావాలి, ఇంట్లో వాళ్ళకు కూడా స్నాక్స్ కావాలి కాబట్టి ఎప్పుడు ఇలా అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట. నేను ఇదివరకు అయితే మినపప్పు అనేది ఫ్రై చేసి దాన్ని బియ్యాన్ని కలిపి గ్రైండ్ పట్టించేదాన్ని. అట్లా అయితే అవసరం లేదు. ఇదిగో చూడండి, మనకి ఇట్లా చేస్తేనే మనకి ముద్ద అవుతుంది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని చూసుకుంటూ అయితే కలిపేసుకుందాము. మీలో మీ అందరికీ తెలిసే ఉండిద్ది కదా మనకి చక్రాల పిండి అనేది ఎట్లా ఉండాలి ఏంటి అన్నది.
అట్లా మనకి వాటర్ సరిపడినన్ని వాటర్ పోసుకుంటూ అయితే పిండి అయితే మంచిగా అయితే కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ chekaralu అనేది చేసుకోవటం చాలా ఈజీ అండి. అదే మనం మినువులు వేపుకొని గ్రైండ్ పట్టించుకొని చేసుకోవాలి కదా, మనం ఇదైతే ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు మొత్తం కలిపి ఒక 1 అవర్ పట్టింది ఇది మొత్తం చేయటానికి. ఇట్లా కలుపుకుంటూ ఉన్నప్పుడే మనకి కావాల్సినంత ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని సాల్ట్ అనేది కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది. ఇదిగో ఇట్లా రెడీ అయింది కదా, దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది మంచిగా బ్లెండ్ అవుతుంది. ఇప్పుడు ఇదిగోండి, నేను ఈ చక్రాల గిద్దలు అయితే పెడుతున్నాను కదా పిండి చూడండి, మనకి ఎంత ఈజీగా అవుతాయి అంటే chekaralu, ఆ చేతికి ఆవిరి అనేది కొట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు దీని గురించి కావాలన్నా కానీ నేనైతే లింక్ కూడా ఇస్తాను, మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇట్లాంటి చక్రాల గిద్దలు అనేవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నేను గత 15 ఇయర్స్గా అయితే దీన్ని అయితే యూజ్ చేస్తున్నాము ఇంట్లో, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇట్లా మనకి కావాల్సినంత పిండి అనేది పెట్టేసుకొని ఇది మనకి ఎలాంటి సైజు డిజైన్స్ కావాలన్నది మనం సెట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే సన్న కారపూసకైతే పెట్టేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఆయిల్ అనేది ఎప్పుడు మనం పిండి వంట చేసినా కానీ పిండితో కొంచెం దిష్టి అనేది తీసేసుకుంటాం కదా, అలా తీసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా చెక్ చేసుకున్నాను. ఆయిల్ అయితే మంచిగా అయితే హీట్ అయింది. ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవటమేను. మనకి ఆయిల్లో వేసుకునేటప్పుడు కొంచెం ఆవిరి అనేది కొడుతుంది, కొంచెం జాగ్రత్తగా పట్టుకొని కొట్టేసుకోండి. ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చూసారు కదా, కానీ మనం సన్నకార పూస వేసుకున్నాము కాబట్టి ఇది త్వరగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇదే విధంగా మిగతా చక్రాలన్నీ కూడా చేసేసుకోవటమేనండి, చాలా ఈజీ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోండి, బాగా చేసుకోండి, చాలా మంచిగా వస్తాయి. ఎట్లా వచ్చింది ఏంటి అన్నది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకున్నట్టు శనగపిండి అంటే గ్యాస్ వచ్చేస్తుంది కదా, అందుకని మ్యాక్సిమం శనగపిండిని అనేది అవాయిడ్ చేయండి. ఇలా మినప్పిండితో చేసుకోండి, చాలా హెల్దీ. మీకు chekaralu ఎలా వచ్చినాయి ఏంటన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. మనకి ఇవి పట్టుకుంటేనే మనకి ఈజీగా మెల్ట్ అయిపోతాయి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇదిగో చూడండి, నేను మీకు chekaralu కూడా నలిపి మరీ చూపిస్తున్నాను. తింటుంటే కూడా అంతే టేస్ట్ అయితే ఉన్నాయి. ఈ విధంగా మిగతా మొత్తం చేసేసుకోవటమేను ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు నేను పెద్ద పెద్ద అంటే కొంచెం పెద్ద chekaralu కూడా వేసుకుంటున్నాము. ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి.